రా కాకి వచ్చి పొడిచి. ఇప్పుడు ఎలా వచ్చావు? ఇప్పుడు ఎలా వచ్చారా? ఏ ఏ ఏ ఇంట్లో పునుగులు చేయడం ఫస్ట్ టైం ఇదేనే. నేను ఇంతకుముందు ఎప్పుడు చే
Audio Jungle.
Welcome back to our channel Durgadhana double eight. ఉన్నారు, బాగున్నారా? మేమైతే చాలా బాగున్నామండి. ఈరోజు ఒక చిన్న వ్లాగ్ అయితే చేస్తున్నాను. అండ్ అలాగే నా ఇంతవరకు నాకు సపోర్ట్ చేసి నా వీడియో చూసిన ప్రతి ఒక్కరికి thank you so much అండి. మీరు కూడా అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకున్నాను. సో లేట్ చేయకుండా వ్లాగ్ అయితే కంటిన్యూ చేద్దాము. అలాగే నా ఛానల్లోకి వెళ్ళే ముందు నా వీడియోస్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. ఈరోజు మార్నింగ్ లేవంగానే ఇడ్లీ పిండి అయితే మిగిలిపోయిందనమాట. అది ఇంకా దాన్ని పునుగుల్లా చేసేద్దామని చెప్పి దానిలో కొద్దిగా జీలకర్ర, కొద్దిగా ఉల్లిపాయ ముక్కలు, అలాగే కొంచెం పచ్చిమిర్చి వేసుకొని దాన్ని పునుగుల్లా చేసుకుంటున్నాను అనమాట. కొంచెం మైదా పిండి వేసుకొని ఎలా వస్తాయో తెలీదు, ఎప్పుడు నేను ఇంట్లో కూడా ట్రై చేయలేదు, ఇదే ఫస్ట్ టైం అనమాట పునుగులు వేయడం. అప్పటికి మా వారు అన్నారు, ఎందుకు నువ్వేం చేసినా రావు, కరెక్ట్ రావు, ఆయిల్ వేస్ట్ చేయడం తప్ప ఇంకేం ఉండదు అని చెప్పారు. అయినా అదేం లేదు, నేను యూట్యూబ్లో కూడా చూశాను అనమాట, ఇలా చేస్తున్నారు పునుగులు అని చెప్పి. నేను వాళ్ళ ట్రై చేస్తాను, నేను కూడా ఎందుకు రావని చెప్పి చూసి అయితే చేస్తున్నాను పునుగులు. ఇంకెలా వస్తాయనేది చూడాలి. ఇప్పుడైతే వేసాను, కొంచెం షేప్ అయితే అంటే కొద్దిగా చిన్నది పెద్దది ఇలా వస్తుందంటే మనమేమి ఎన్నిసార్లు వేయలేదు కదా మనకి కరెక్ట్ షేప్ రావడానికి, అందుకే చిన్నగా పెద్దగా వస్తున్నాయి. కానీ పర్లేదనమాట, కొంచెం పునుగుల్లానే ఉన్నాయి. టేస్ట్ అయితే బాగుంది కొంచెం, కాకపోతే పునుగులు ఎలా ఉంటాయి, చిన్న చిన్నగా ఉంటాయి కదా, నాకు కొంచెం పెద్దగా ఉన్నాయి అంతే తేడా. మొత్తానికైతే పునుగులు చేసాను ఈరోజు మార్నింగ్ టిఫిన్ అయిపోయింది. ఇంకా నోకొచ్చేసి చాలా మంత్స్ అయిపోయింది అనమాట, అంటే టూ త్రీ మంత్స్ అయిపోయింది. ఇలా ఎక్కువైపోయింది కాబట్టి చిన్న చిన్న పురుగుల్లో పట్టేసాయి అనమాట నోక్కి. ఇంకా పట్టేసాయని చెప్పి మొత్తం అయితే ఇప్పుడే చెరిగేసాను. ఇంకా అందులో ఉన్న తొక్కు లాంటిది ఏదైనా ఉంటుంది కదా, మొత్తం పోయింది. మొత్తం పోయినాక ఇదైతే ఎండలో పెడుతున్నాను. ఇలా ఎక్కువ రోజులు ఏమైనా తెచ్చుకున్నాం అనుకో, ఇలానే నిల్వ ఉంటే చిన్న పురుగులు అయితే పట్టేస్తుంటాయి. అప్పుడప్పుడు మనం మధ్యలో చెక్ చేసుకుంటూ ఉండాలి. నేను ఇంతకుముందు చూసా ఒక టూ వీక్స్ ముందు, కానీ అప్పుడేం లేవు. ఈరోజు మార్నింగు అంటే పునుగుల ఆప్షన్ లేకపోతే ముందు ఉప్మా చేద్దాం అనుకున్నా ఈ నూకతో, కానీ చూసేటప్పటికైతే ఇంకా పురుగులు ఉండడంతో ఆ ఉప్మా స్కిప్ చేసి పునుగులు అయితే వేసాను అనమాట. లేకపోతే ఉప్మానే అయ్యేది. ఏం చూస్తాను, ఎక్కడ చూస్తాను వెళ్ళిపోయి? అక్కడ అవుట్ సైడ్ పైన అవుతుంది, డాబా మీద స్లాబ్ వేస్తున్నారు, అక్కడికి వెళ్ళిపోయి ఏది చూడండి కాలు ఎలా పెట్టేసి వాడంత రావడే ఎక్కిపోయాడు. అది ఎక్కడికి నువ్వు వేస్తావు అక్కడ, నువ్వు చేస్తావు అది?
రా కిందకి రా. ఎందుకు అంత కష్టం అసలు? ఇక్కడ నుంచి వాళ్ళని పిలుస్తున్నాడు అనమాట, వాళ్ళు ఎవరు పట్టించుకోవట్లేదు, వాళ్ళ పని వాళ్ళు చేసుకుంటున్నారు, సరిపోయింది. ఇంకా ఇప్పుడు ఇంకా టైం వచ్చేసి పావుతక్కువ పన్నెండు అవుతుంది. ఈరోజు క్లైమేట్ కూడా మొత్తం కూల్గా ఉంది. ఎక్కడో వర్షం పడుతుందో ఏంటో తెలియదు, దగ్గరలో మొత్తం మబ్బు మబ్బుగా మార్నింగ్ నుంచి చలి చలేస్తుంది అనమాట. అందుకే తినే ముందు వంట చేసుకోవచ్చు అనుకున్నాము. మార్నింగ్ ఎలాగో టిఫిన్ అయిపోయింది కదా ఇంకా అని చెప్పి ఇప్పుడైతే వంట స్టార్ట్ చేశాను. ఇంకా చికెన్ అయితే కొద్దిగా చేసుకుంటున్నాను, ఒక అరకిలో ఉంటుంది అనమాట, మరీ ఎక్కువ కాదు, అరకిలో చికెను. ఇంకా ఇదే మా ఇద్దరికి ఎక్కువ అనమాట. ఈ హాఫ్ కిలో చికెన్ చేశాను కర్రీ. ఇంకా రైస్ అయితే అయిపోయింది, రైస్ పెట్టేశాను. మా వాడైతే ఇంకా లే ఇక్కడ ఆడుకుంటున్నాడు ఇక్కడ వాషింగ్ మిషన్ దగ్గర. వాషింగ్ మిషన్కి ఏమో రెండు సైడ్లు కవర్స్ ఉంటాయి కదా, ఆపోజిట్ అటు సైడ్ ఒకటి ఇటు సైడ్ ఒకటి అలా ఉండేది. అటు సైడ్ వారంటీ టికెట్ ఉంటుంది కదా, స్టిక్కర్స్. ఆ స్టిక్కర్స్లో ఏమో ఒక సైడ్ది three years ten years warranty ఉంటుంది కదా, అదైతే ఒక సైడ్ మొత్తం పీకేశాడు. ఇప్పుడు ఈ సైడ్ కూడా లాగేద్దామని చూస్తున్నాడు, ఇది రావట్లేదు. మార్నింగ్ అయితే మా బాబుకి ఉక్కురు చేసి పెట్టలేదనమాట, పునుగులు చేశాను కదా, పునుగులతోనే తినేశాడు. ఇంకా మరి ఉక్కురు ఏం చేయలేదు. క్లైమేట్ కూడా కూల్గా ఉంది, మొత్తం మబ్బేసి అని చెప్పి ఇంక ఇప్పుడు కొద్దిగా టీ చేద్దాము, టీతో పాటు కొద్దిగా గోధు గోధుమ పిండి అట్లయితే చేసేద్దామని చెప్పి, ఇంకా మా వాడు కూడా తింటాడు కదా మార్నింగ్ ఎలాగా ఉక్కురు తినలేదని చెప్పి ఇప్పుడైతే గోధుమ పిండితో అట్లయితే వేస్తున్నాను. ఇంకా అట్లు చేసి కొద్దిగా టీ చేసుకున్నాక, ఈ చలిగా ఉంది కదా, ఇలా కూల్ కూల్గా ఉన్నప్పుడు వేడి టీ అట్లు ముంచుకొని తింటే భలేగా ఉంటుంది అనమాట. ఈ టైంలో మా వాడికి స్నాక్స్ ఏంటంటే ఇంకా పటికి నీళ్ళు కొద్దిగా పెడతానమాట డైలీ ఈ టైంలో. పటికి నీళ్ళు అలాగే బిస్కెట్స్ ఉంటాయి కదా, బిస్కెట్స్ ఇంకా పటికి నీళ్ళు ముంచేసి ఇచ్చేస్తే బిస్కెట్స్ పటికి నీళ్ళు తినేస్తాడు. ఈరోజు క్లైమేట్ ఇలా కూల్గా ఉంది కాబట్టి ఈ కూలింగ్ టైంలో మళ్ళీ పటికి నీళ్ళు పెడితే జలుబు చేసేస్తుందని ఇంకా పటికి నీళ్ళు అయితే స్కిప్ చేసాను. ఈరోజు పటికి నీళ్ళకి బదులుగా ఇంకా టీ చేసేస్తున్నాను. టీలో అట్లు ఇంకా పెట్టి కొద్దిగా తిన్నాడంటే ఒక హాఫ్ ముక్క తిన్నాడంటే చాలు అనమాట. ఈరోజు ఈవినింగ్ ఫుడ్ అయితే అయిపోద్ది. ఇంకా నెక్స్ట్ నైట్కి అయితే మళ్ళీ ఉక్కుర చేస్తాను. ఇప్పుడు వరకు అయితే ఇంకా అట్లు చేసేస్తున్నాను. క్లైమేట్ చూడండి మొత్తం ఎంత మబ్బేసిందంటే అసలు అంత మబ్బేసింది. దగ్గరలో ఎక్కడ వర్షం పడుతుందో ఏంటో తెలియదు కానీ మొత్తం మేఘాలు అయితే కమ్మేశాయి. ఇంకెప్పుడు ఆ వర్షం వస్తుందో. మొత్తం అయితే ఫుల్ చలిగా ఉంది, వర్షం ఒక్కటే తక్కువ. ఎంత చలి అంటే అంత చలి బీభత్సంగా ఉంది. మార్నింగ్ నుంచి అసలు ఎండే లేదనమాట, మొత్తం చలి చలి అనమాట ఫుల్గా. ఇంక నెక్స్ట్ వచ్చేసి మా మనీ ప్లాంట్ ఉంది కదా, మరి దానికి ఏమైందో ఏమో తెలియదు కానీ డైలీ వాటర్ కూడా పోస్తాను కానీ ఎండిపోతుంది. ఈ దీనికి నార్మల్గా ఉండడానికి ఏమైనా టిప్స్ ఉంటే మీకు తెలిస్తే చెప్పండి. మొక్క మొత్తం పోయిందనమాట, ఇంకేం లేదు, చిన్నదే ఉండిపోయింది. ఇది కూడా ఎండిపోయి చచ్చిపోయేలా ఉందనమాట. ఇంకా బాబు అయితే ఎండ కరెక్ట్గా రాలేదు కదా, ఇంకా ఎండ రాకపోవడంతో కొన్ని కొన్ని బట్టలు అయితే ఆరకుండా ఉండిపోయి, ఈ ఆరకుండా ఉన్న బట్టలను అయితే ఇంట్లో తెచ్చి ఆరేసాను మొత్తం బట్టలన్నీ. ఇంకా మిగిలిన పెద్ద బట్టలు అయితే బెడ్ పైన వేసాను, చిన్న చిన్నవేమో ఇలా బాబు బండి ఎలాగో ఖాళీగా ఉందని చెప్పి బండి మీద ఆరబెట్టేసాను అనమాట. ఇంకా ఫ్యాన్ వేసేస్తే ఇవి ఆరుతాయి అలానే.
నెక్స్ట్ వచ్చేసి బాబుకి ఇంకా ఈవినింగ్ ఉక్కురు అయితే చేసేస్తున్నాను. ఇంకా మార్నింగ్ ఉక్కురు చేయలేదు కదా, ఈవినింగ్ టైంలో ఇంకా ఇప్పుడు టైము ఫైవ్ థర్టీ ఇలా అవుతుంది. ఈ టైంలో ఉక్కురు చేసిస్తే వేడివేడిగా ఇంకా కొద్దిగా చల్లార్చినాక ఉక్కురు తినేస్తాడు వీడు. ఈ రోజులో ఏదో ఒక టైం చేసి ఇవ్వాలన్నమాట. అంటే డైలీ టూ టైమ్స్ ఇస్తాను. ఈరోజు ఇంకా మార్నింగ్ టిఫిన్ చేస్తాడు కాబట్టి మళ్ళీ పెట్టినా సరే వేస్ట్. అది ఇంక ఈ టైంలో పెడదామనేసి అంటే చల్లగా అవుతుంది కాబట్టి అస్సలు తినడనమాట. అందుకనే ఇప్పుడు ఈవినింగ్ చేస్తున్నాను. ఇంకా మార్నింగ్ అయితే చేయలేదు. ఇప్పుడు ఇది కొంచెం చల్లగా అయిపోయినాక బాబుకి అయితే పెట్టేస్తాను ఉక్కిరి. ఇంకా నైట్కి వచ్చేసి మరి రైస్ అయితే మరి పెట్టట్లేదు, వండట్లేదు. కొద్దిగా చికెన్ కర్రీ కూడా ఉంది. అయినా సరే ఇంకా ఇంకెందుకు రైస్ అని, క్లైమేట్ కూడా చల్లగా ఉంది కదా, మళ్ళీ ఎందుకు రైస్ అని చెప్పి దోశలు అయితే వేసేస్తున్నాను నైట్కి. దోశ పిండి అయితే నేను ఎక్స్ట్రా రుబ్బి పెట్టుకున్నాను అనమాట ముందేని. ఒక టూ టూ టైమ్స్ అయితే వేసాను దోశలు. ఇంకా ఎక్స్ట్రా పిండి మిగిలింది. ఇదైతే మా ముగ్గురికి సరిపోద్ది. మా బాబు అయితే ఫుల్ చిన్న దోశ చేస్తాను వాడికి. చిన్న దోశ ఒకటి తింటాడు, లేకపోతే పెద్ద దోశ అనుకో హాఫ్ ముక్క అయినా తింటాడు అనమాట. ఇంకా నైట్కి దోశలు వేసేస్తున్నాను. ఇంకా చలి ఎక్కువగా ఉంది కాబట్టి మా వాడికి ముందే రెడీ చేసేసాను. ఇగోండి నైట్ డ్రెస్ వాడిని వేసేసాను. ఈ డ్రెస్ వేసుకొని మా వాడు బుద్ధిగా సాక్స్లు కూడా వేసుకొని ఎంత చక్కగా పొయ్యి దగ్గర ఆడుకుంటున్నాడు. ఇలా తీసి బాదం మిల్క్ జ్యూస్ డబ్బా ఒకటి ఉండేది. ఈ డబ్బా అప్పుడు చిన్నప్పుడు వాడే తాగేసాడు. మరీ చిన్నప్పుడు కాదులేండి, రీసెంట్గా ఒక వన్ మంత్ బ్యాక్ ఆ డబ్బా వాడికి ఇచ్చేసాను. ఆ డబ్బా పట్టుకుని ఆడుకుంటున్నాడు అనమాట. ఆ డబ్బా అయితే ఇప్పటికీ పడేయలేదు, అలాగే కడిగేసి ఉంచాను. దానిపైన బాదం పప్పు పిక్కలు కనిపిస్తూ ఉంటాయి కదా, అవి చూసి అందులో ఏదో బాదం పప్పు జ్యూస్ ఉన్నట్టు ఫీల్ అయిపోయి ఇంకా అది ఓపెన్ చేసుకుని తీసుకొని తాగినట్లు పెడుతుంటాడు అనమాట నోటి దగ్గర. అందుకని ఆ డబ్బా ఇచ్చాను, దాంతోనే ఆడుకుంటున్నాడు. ఇంకా దోశలోకి అయితే ఇప్పుడే పల్లి చట్నీ చేస్తున్నాను అనమాట. ఇంకా పల్లి చట్నీ ఏదో అలా చేసేస్తున్నాను మొత్తం. అప్పటికే ఇప్పటికే టైం అయిపోయింది చాలా, ఇంకా లేట్ అవుతుంది ఇంకా పడుకోవడానికి కూడా అని చెప్పి పల్లి చట్నీ అయితే అలా ఏదో అలా చేసేసాను అనమాట. ఇంకా తాలింపు పెట్టేస్తున్నాను. ఇది తాలింపు అయిపోతే ఇంకా దోశలు ఒక సైడ్ వేసేస్తాను. ఇంకా దోశ పల్లి చట్నీ రెండు కలిపి తినేవచ్చు అనమాట. ఇంక ఇప్పుడు కిటికీ బ్యాక్ సైడ్ ఏమో కాకి అరుపుల సౌండ్ వినిపించింది. ఇంకా సౌండ్ వినిపించిందా లేదా ఇంకా వెంటనే నాకు కిటికీ ఎక్కించమని ఇంకా గోల చేసాడనమాట. కుర్చీ దగ్గర కింద కుర్చీ దగ్గర కూర్చున్నాం ఇద్దరం. ఇంకా కూర్చోకుండా కిటికీ ఎక్కించి ఎక్కించి అంటే ఇంకెందుకు వీడు అల్లరి పడలేక అదే కిటికీ దగ్గరికి అయితే ఎక్కించాను. ఇంకా కిటికీలోంచి ఆ బయట కాకినమాట చూస్తున్నాడు అక్కడి నుంచి. మళ్ళీ ఎక్కి చూసినాడు, చూసినట్లు ఉండాలి కదా. ఒక ఐదు నిమిషాలే ఉన్నాడు పైన. ఇప్పుడు మళ్ళీ దించి మన అల్లరి చేస్తున్నాడు పైనుంచి కిందకి. ఇంకా ఈయన పైనుంచి కిందకి దించినంత వరకు ఇంక వదలడు అనమాట. మళ్ళీ ఇప్పుడు అయినా పడిపోతాడేమో అని అక్కడే పట్టుకుని అలా ఉన్నాను. ఉయ్యమ్మ, అది తీయకూడదు, సాక్స్ తీయ. పడుకో పలికి పడుకో పడుకు. ఇప్పుడు వేసుకున్నావు కదా డ్రెస్, ఫుల్ డ్రెస్ వేసేసావు, పడుకో పడుకో నాన్న.
లక్కీ టికి చికి టికి చికి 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 చికి. పడుకో పడుకో, ఏది చూడు పడుకో. చలి ఎక్కువైపోయిందని చెప్పి ఇంకా ఫుల్ డ్రెస్ వేసాము. నాకు ఈ బొట్టు ఈ డ్రెస్ ఫుల్ డ్రెస్లో చూస్తే రాఘవేంద్ర సినిమా, రాఘవేంద్ర గారి సినిమా కాంచన సినిమా ఉంది కదా, అదే గుర్తొస్తుంది అనమాట. ఇంకా బొట్టు పెట్టుకొని దేవుడు బొట్టు అనమాట. ఇంకా డైలీ అలా పెడుతూ ఉంటాను. చిన్నపిల్లలు కదా, మళ్ళీ ఏదైనా వస్తుందేమో అని చెప్పి వాళ్ళు మనతో చెప్పుకోలేరు కదా ఏదైనా చెప్పి దేవుడి బొట్టు అయితే పెడుతూ ఉంటాను. వాటితో పాటు మేము కూడా పెట్టుకుంటాము. ఇంకా మా మీదకి ఏమైనా ఇప్పుడు వరకు అయితే ఇంట్లో పనులన్నీ కంప్లీట్ అయిపోయాయి అనమాట. ఇంట్లో పనులన్నీ అయిపోయాక ఇంకా దేవుడి పని అయితే ఉంది. రేపు ఎలాగ పూజ చేస్తాను. ఇంక ఈ మధ్య మార్నింగ్ లేచి ఏదైనా పని చేసుకుందాము అంటే అస్సలు టైమే సరిపోవట్లేదు అనమాట. ఇంకా మార్నింగ్ ఈ చలికాలంకి లేచేదే లేటుగా. ఇంకా ఆ టైంలో మనం ఏదైనా పని చేసుకోవాలంటే ముందు వీడి వీడి పని చూసుకున్నప్పుడు టైప్ టైం సరిపోతుంది. ఇంకా దేవుడు దేవుడు మూల ఏదైనా రెడీ చేసుకోవాలి, ఏమైనా చేయాలన్నా అసలు టైం సరిపోవట్లేదు. అందుకనే నైట్ పడుకునే ముందు రేపు ఎలాగో పూజ ఉందని చెప్పి అన్ని పనులు అయితే ఇప్పుడు కంప్లీట్ అయిపోయాయి కదని చెప్పి దేవుడు మూల అయితే ఒకసారి క్లీన్ చేసేస్తున్నాను. మొత్తం క్లీన్ చేసి ముగ్గులు పెట్టిస్తే మార్నింగ్ లేసి అయితే ఇంకా దీపం పెట్టుకోవడానికి మనకు కూడా ఈజీగా ఉంటుంది. లేదు మార్నింగే చేస్తామంటే ఇంకా పని అయితే అవదనమాట. అందుకని ఇప్పుడు చేసేస్తున్నాను. బాబు కూడా ఇంకా పడుకుంటున్నాడు, బెడ్రూమ్లో అయితే ఉన్నాడు, నేను ఇక్కడ చేసుకుంటున్నాను అనమాట. సో ఈ వీడియో అయితే ఇంతటితో ఎండ్ చేస్తున్నాను. వీడియో చూసారు కదా, వీడియో కనుక ఎవరైనా చూ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి. అలాగే నా ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఒకసారి ఛానల్లో వెళ్ళి వీడియోస్ అయితే విజిట్ చేయండి. వీడియోస్ అయితే చాలా బాగుంటాయి. వీడియోస్ నచ్చితేనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియోస్ అయితే చాలామంది చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు. లైక్ చేయండి. లైక్ చేయడం వల్ల ఏంటంటే మీరు చూసే వీడియోస్ ఎంతమంది అయితే ఎక్కువగా లైక్ చేస్తారో అన్ అంతమందికి ఎక్కువగా రీచింగ్ అనేది ఉంటుంది. అందుకని వీడియో చూసిన వీడియో చూసిన వాళ్ళు లైక్ అయితే చేయడం మర్చిపో.